Hepatitis C ఈ వైరల్ హెపటైటిస్ కాజ్ చేసే నాలుగు ఇంపార్టెంట్ వైరసెస్లో ఈ హెపటైటిస్ సి కూడా ఒకటి. ఈ హెపటైటిస్ బి లాగానే ఈ హెపటైటిస్ సి కూడా అన్సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ ద్వారా, unscreened blood or blood products transfusion వల్ల, నీడిల్ ప్రిక్ ఇంజురీస్ ద్వారా లేదా టాటూయింగ్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత మోస్ట్ ఆఫ్ the పీపుల్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. అండ్ ఎక్కువ మందిలో ఈ ఇన్ఫెక్షన్ దానంతట అదే క్యూర్ అయిపోతూ ఉంటుంది. కానీ కొంతమందిలో ఇది క్రానిక్ ఇన్ఫెక్షన్గా మారే అవకాశం ఉంటుంది. దీన్నే మనం క్రానిక్ హెపటైటిస్ సి అంటాం. ఈ క్రానిక్ హెపటైటిస్ సి కానీ వచ్చినట్లయితే ఈ లివర్ అనేది స్లో స్లోగా డ్యామేజ్ అవుతూ అల్టిమేట్గా లివర్ సిరోసిస్ డెవలప్ అవుతుంది. ఒక్కసారి లివర్ సిరోసిస్ డెవలప్ అయిందంటే అది ఇర్రివర్సిబుల్. సో దాని తర్వాత ఈ లివర్ సిరోసిస్ యొక్క కాంప్లికేషన్స్ రావడం స్టార్ట్ అవుతాయి. అవేంటంటే పొట్టలో నీరు చేరడము, జాండీస్, రక్తనాళాలు ఉబ్బిపోయి రక్తవాంతులు అవడము, ఇవన్నీ కూడా ఈ సిరోసిస్ యొక్క కాంప్లికేషన్స్. దీంతో పాటుగా చాలా డేంజరస్ కాంప్లికేషన్ ఏంటంటే లివర్ క్యాన్సర్. సో ఈ ఇన్ఫెక్షన్ కనుక మనం ఎర్లీ స్టేజెస్లోనే డిటెక్ట్ చేసి ట్రీట్ చేయగలిగినట్లయితే ఈ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ని మనం పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఈ ఇన్ఫెక్షన్ అనేది కూడా ట్రీట్మెంట్తో పూర్తిగా మనం క్యూర్ చేయొచ్చు. అయితే ఈ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి ఎవరు టెస్ట్ చేయించుకోవాలి? ఎవరిలో అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఈ హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్స్తో బాధపడుతూ ఉంటారో rest of the family members కూడా ఈ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేయించుకోవడం మంచిది. దీంతో పాటుగా sex workers, drug abusers, HIV infection ఉన్న వాళ్ళు ఈ హెపటైటిస్ సి యొక్క టెస్ట్ చేయించుకోవడం మంచిది.